ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ షష్ఠోధ్యాయః. ఆత్మసంయమయోగః. ఆరో శ్లోకం. బంధురాత్మాత్మనస్తస్య येనాత్మైవాత్మనా జితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. ఎవరైతే తన మనస్సును అదుపులో ఉంచుకుంటారో ఆ మనసే వాడికి బంధువు అవుతుంది. ఎవరైతే మన మనస్సును అదుపులో ఉంచుకోకుండా దానిష్టం వచ్చినట్టు ప్రవర్తింపజేస్తాడో ఆ మనసే వాడికి శత్రువు అవుతుంది. ప్రతి మనిషి యొక్క కర్తవ్యము తన మనస్సును జయించటం, అంటే అదుపులో ఉంచుకోవాలి. ఈ ప్రకారంగా జయింపబడిన మనసే అతని మిత్రుడు. జయింపబడిన మనసే జీవుని ఈ సంసార బంధనముల నుంచి ఉద్ధరిస్తుంది, పరమశాంతిని కలుగజేస్తుంది. ఈ ప్రకారంగా జయింపబడిన మనస్సు ఒక మంచి మిత్రుని వలె కూడా ఉపయోగపడుతుంది. బయట ప్రపంచంలో మనకు మిత్రులుంటారు, కానీ కేవలం తమ శక్తిని బట్టి ఉపకారం చేస్తారు. ఆధ్యాత్మిక విషయములలో ఏమీ చేయలేరు. పైగా మానవుడు ఆధ్యాత్మికంగా ఎదగటానికి ఈ బంధువులు, మిత్రులు అడ్డుగా ఉంటారు. బంధువుల మీద, స్నేహితుల మీద ఉన్న అధికమైన ప్రేమ, మమత, మమకారము ఇవి బంధనములు కలుగజేసి మోక్ష మార్గానికి అడ్డుగా నిలుస్తాయి. కానీ జయింపబడిన మనస్సు అలా కాదు, మోక్షప్రాప్తికి సహకరిస్తుంది, శాశ్వతమైన ఆనందాన్ని కలుగజేస్తుంది. తన ఇష్టం వచ్చినట్టు తిరిగే మనసు అతని శత్రువులాగా వ్యవహరిస్తుంది. కామం, క్రోధము మొదలగు వాటికి వశమై జీవుని ప్రాపంచిక బంధనముల వైపు నడిపిస్తుంటుంది, పునర్జన్మకు కారణమవుతుంది. కాబట్టి జీవుడు ఎల్లప్పుడూ మనసును తన అధీనంలో ఉంచుకొని తన మిత్రుని మాదిరిగా చేసుకోవాలి. ఆ జయింపబడిన మనస్సు ద్వారా ముక్తి మార్గంలో ప్రయాణం చేయాలి.
ఈ శ్లోకాన్ని మరొక విధంగా కూడా అర్థం చేసుకోవచ్చు. మనలో ఉన్న మనస్సు మనకు మిత్రుడు కాదు, శత్రువు కాదు. అది ఒక బలమైన శక్తి. దానిని మనం సక్రమంగా ఉపయోగించుకుంటే అది మనకు మిత్రుడిలాగా సాయం చేస్తుంది. దానిని దుర్వినియోగపరిస్తే ఆ మనసే మనకు శత్రువులాగా ఉంటుంది. ఉదాహరణకు అగ్ని మనకు వంట చేసుకోవటానికి, దీపారాధన చేసుకోవటానికి, హోమం చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. అదే అగ్ని ఇళ్ళు తగలబెట్టడానికి నష్టం కూడా చేస్తుంది. ఈనాటికి పోల్చుకుంటే విద్యుత్ శక్తి మనం సక్రమంగా వినియోగించుకుంటే అది మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. కాసేపు కరెంటు లేకపోతే విలవిల్లాడిపోతాము. అదే కరెంటు షార్ట్ సర్క్యూట్ అయితే మనకు అపారమైన నష్టం కలుగజేస్తుంది. అదే మాదిరి మన మనసు కూడా ధార్మికంగా ఉపయోగిస్తే అది మనకు మిత్రుడిలాగా వ్యవహరిస్తుంది, మానవుని ఉన్నతికి తోడ్పడుతుంది. అదే మనస్సును అడ్డు అదుపు లేకుండా తాను ఇష్టం వచ్చినట్టు ప్రవర్తింపజేస్తే మానవుడు కష్టాల్లో కూరుకుపోతాడు. కాబట్టి మానవుడు ఎప్పుడూ మనస్సును మన అదుపులో పెట్టుకొని ధార్మిక జీవనం గడపటానికే ప్రయత్నించాలి. ఈ శ్లోకంలో కానీ రాబోయే శ్లోకాల్లో కానీ ఆత్మ అంటే మనస్సు అని కూడా అర్థం చేసుకోవాలి. తర్వాత శ్లోకంలో కూడా జితాత్మ అంటే జయింపబడిన మనస్సు కలవాడు అనే అర్థం వచ్చేటట్లు ఆత్మ అనే పదం వాడబడింది. 7వ శ్లోకం. జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణసుఖదుఃఖేషు తథా మానావమానయోః. ఎవడైతే తన మనసును అదుపులో పెట్టుకుంటాడో అటువంటి వాడు ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంటారు. అటువంటి వాడికి చలి, వేడి, సుఖము, దుఃఖము, సన్మానము, అవమానము అన్నీ పరమాత్మ అనుగ్రహాలుగానే కనిపిస్తాయి. అన్నింటినీ సమానంగా చూసే శక్తి లభిస్తుంది. మానవులు సామాన్యంగా ద్వంద్వాలకు లోనవుతుంటారు. సుఖదుఖములు, లాభ నష్టాలు, రాగద్వేషాలు, మానావమానములు, శీతోష్ణములు మొదలగు ద్వంద్వములకు లోబడి ప్రవర్తిస్తుంటారు. పైన చెప్పినట్టుగా ద్వంద్వాలకు సమంగా చూడటం ఎవరికి సాధ్యం కాదు. సుఖం కలిగినప్పుడు పొంగిపోవటం, దుఃఖం కలిగినప్పుడు కుంగిపోవటం మానవ లక్షణం. ఎవరైనా తనను పొగిడితే పొంగిపోవటం, ఎవరైనా తిడితే కోప్పడటం, దిగులు పడటం, కుంగిపోవటం సామాన్యంగా ఇదంతా జరిగేదే. ఎవడైనా మనకు సన్మానం చేసి పొగిడితే మనం పొంగిపోతాం. అదే సభలో ఎవరైనా తిడితే కుంగిపోతాం. వేసవి కాలంలో ఎండను తిట్టుకుంటాం, చలికాలంలో చిత్తడిని తిట్టుకుంటాం, చలికాలంలో చలిని తిట్టుకుంటాం, వాటి వల్ల వచ్చే రోగాలను తిట్టుకుంటాము. వాతావరణం ఆహ్లాదంగా ఉంటే పిక్నిక్కులకు వెళ్ళి ఎంజాయ్ చేస్తాము. ఇలా ద్వంద్వాలకు లోబడి ప్రవర్తించటం మానవ లక్షణం. ఈ ప్రకారంగా ద్వంద్వాలకు లోబడిన మనసు ఎల్లప్పుడూ అశాంతితో చంచలంగా ఉంటుంది, నిలకడ అనేది ఉండదు. అలా కాకుండా మనస్సును జయించిన వాడు, మనస్సును నిలకడగా ఉంచుకోగలిగిన వాడు ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు. అతనిని శీతోష్ణము, సుఖదుఖములు, మానము, అవమానము ఏమీ ప్రభావితం చేయలేవు. సర్వకాల సర్వావస్థల యందు నిర్వికారంగా, సంతోషంగా, ప్రశాంతంగా ఉంటాడు. పెద్ద పర్వతమును ఎంతటి గాలి అయినా చలించలేదు. అలాగే మనస్సును జయించిన వాడికి ఈ ద్వంద్వములు ఏమీ చేయలేవు. అతడు నిశ్చలంగా ద్వంద్వాలను అతీతంగా పరమశాంతితో ఉంటాడు. కాబట్టి ప్రతివాడు అభ్యాసం చేత, వైరాగ్యం చేత, వివేకం చేత మనస్సును తన అదుపులో పెట్టుకోవటానికి ప్రయత్నం చేయాలి. అందుకే పరమాత్మ సమాహితక హిత అన్నారు. అంటే మన మనస్సును పరమాత్మ యందు లగ్నం చెయ్యాలి. అంటే మనసు సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా దానిని పరమాత్మకు అర్పించాలి. ఆ సుఖ దుఃఖాలను పరమాత్మ ప్రసాదంగా స్వీకరించాలి. అప్పుడే మనసు అదుపులో ఉంటుంది, ప్రశాంతత కూడా వస్తుంది. బయట ప్రపంచంలో ఉన్న శీతోష్ణములు, సుఖ దుఃఖాలు, సన్మానాలు, అవమానాలు అతనిని బాధించవు. అన్నింటినీ సమానంగా చూసే శక్తి మనకి లభిస్తుంది. హరే కృష్ణ.